సిరులు మించిన పసిమి బంగారు జిలుగు దుప్పటి జారగా మురువు చూపగా వచ్చినావో చరణ పద్మము మీద కాంతులు తేరగా. మొన్నటి వరకు వచ్చినటువంటి రేడియో నాటకాల యొక్క చరిత్రను నేను పరిశోధన చేసి 2 సంవత్సరాలు అది ఒక గ్రంథంగా ఇచ్చాను. పింగళ సూరణ అనేటువంటి ఆయన అటు రామాయణార్థము ఇటు భారతార్థము వచ్చేటట్లుగా ఒక గ్రంథం రాశారు. ఒకే పద్యం చదువుతాం, రెండు అర్థాలు మనకు కనిపిస్తాయి. ఆ ఉండేటువంటి దానికి నేను వ్యాఖ్యానం రాశాను.
నమస్తే, అక్షరం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన అక్షరం అతిథి డాక్టర్ are Anantha Padmanabharao గారు. ఆయన 50 ఏళ్ళుగా మీడియాలో ఉన్నారు. 120కి పై పుస్తకాల్ని రాశారు. 2000కి పై వ్యాసాల్ని ఆయన ప్రచురించారు. అంతేకాదు, ఆయన కవి, కథకులు, అనువాదకులు, పరిశోధకులు, చాలా ప్రక్రియల్లో ఆయన తన కృషిని సాగించారు. ఆయనతో ఈరోజు మనం మాట్లాడి మరెన్నో విషయాల్ని తెలుసుకుందాం. సార్, ముందుగా మీ కథా సంపుటాల గురించి చెప్పండి సార్.
మీరు అన్నట్టుగా రమేష్, నేను సాహిత్యంలో ఉండే అన్ని ప్రక్రియల్లో కూడా చేయిపెట్టాను. కథా సంపుటుల గురించి మీరు అన్నారు కాబట్టి వివిధ వార మాసపత్రికల్లో దాదాపు 120 కథల దాకా నాకు ప్రచురితమయ్యాయి. 2013లో వేదగిరి రాంబాబు తన పబ్లికేషన్స్ ద్వారా కథా కమామిషు అని ఒక తొలి గ్రంథం తీసుకొచ్చారు. ఆ తరువాత నేనే గోరింట పూచింది అని ఒక 25 కథలతో ఒక సంపుటిని తీసుకొచ్చాను. ఆ తర్వాత 2015లో కథామందారం అనే పేరుతో ఒక కథా సంపుటాన్ని తీసుకుని వచ్చాను. చివరిగా కథాదర్పణం అనేది 2020లో ఓ చమత్కారంగా నవంబర్ నెలలో 30 రోజులు 30 విషయాలు వాళ్ళు అందిస్తారు మనకు పొద్దున్నే. సాయంత్రం లోపల మన కథ రాసి అప్లోడ్ చేయాలి. అది మిర్రర్, స్టోరీ మిర్రర్ అనేటువంటి ఒక సంస్థ వాళ్ళు నిర్వహించారు. 30 రోజులు కూడా అవిచ్ఛిన్నంగా నేను దాన్ని ప్రచురించాను. అది కథాదర్పణంగా నేను చెప్పుకుంటూ ఉన్నాను. ఆంధ్రదేశంలో ఉండేటువంటి అన్ని సాహిత్య వారమాస పత్రికల్లో కూడా నా కథలు వచ్చాయి. ఒక కథకు 10,000 రూపాయల బహుమతి వచ్చిందంటే మీరు సంతోషిస్తారు. అయితే మీరు అడగవచ్చు, ఈ కథల్లో ఏమిటి సమస్యలు, ఏ సమస్యల గురించి మీరు ఎక్కువగా పరిష్కారం చేశారా లేక సమాజానికి తెలియజేశారా అంటే, వృద్ధాప్య సమస్యల మీద నేను ఎక్కువగా దృష్టి పెట్టుకున్నాను. కుటుంబంలో మధ్యతరగతి జీవనంలో అత్తాకోడళ్ల మధ్య ఉండేటువంటి వైరుధ్యాలు లేదా సమాజంలో అన్నదమ్ముల మధ్య ఉండేటువంటి విషయాలు, వీటి మీద నా కథలను నేను ఎక్కువగా కేంద్రీకరించాను.
అయితే కథ నుంచి చూసుకున్నట్లయితే కథ తర్వాత ఎక్కువగా వినబడేది నవల. నవలలు కూడా రాశారు. ఆ నవలల గురించి చెప్పండి.
మొట్టమొదటి నవల 1973లో, అంటే 50 సంవత్సరాల క్రితం నేను కందుకూరు ప్రభుత్వ కళాశాలలో లెక్చరర్గా ఉండేవాడిని.
ఆ లెక్చరర్ల జీవితంలో తెలుగు లెక్చరర్ అంటే అటు అధ్యాపకులకు ఇటు విద్యార్థులకు కూడా కొద్దిపాటి చులకన ఉండేది. ఆయన ఏదో పిలక పెట్టుకుంటాడనో, గొడుగు పెట్టుకొని వస్తాడనో, ఇలాంటి ఒక చమత్కారమైనటువంటి దృష్టి ఉండేది. అది ఆధారంగా చేసుకొని మారన్ నాణ్యం అనేటువంటి పేరుతో ఒక నవల రాశాను. అది మళ్ళీ ద్వితీయ ముద్రణ కూడా సంవత్సరం లోపలే వచ్చిందంటే దానికి ఉండేటువంటి విశేషం మీకు చెప్పవచ్చు. ఆ తరువాత సంవత్సరం వక్రించిన సరళ రేఖ. యూనివర్సిటీలో చాలామంది విద్యార్థులు చదువుతూ ఉంటారు. అక్కడ కూడా కులాల మతాల ఘర్షణలు జరుగుతూ ఉంటాయి. హాస్టల్లో జరిగేటువంటి సందర్భాలు, వీటన్నిటిని నేను దృష్టిలో పెట్టుకుని సరళ అనేది హీరోయిన్ క్యారెక్టర్ పేరు, వక్రించిన సరళ రేఖ అని చెప్పి పేరు పెట్టాను. ఆ తర్వాత సంధ్య వెలుగు అని చెప్పి, నేను జన్మించింది చిన్న గ్రామం చెన్నూరు అని చెప్పి, ఆ గ్రామాల్లో ఉండేటటువంటి కులాల భేదాలు, అక్కడ ఉండేటువంటి పార్టీల తత్వాలు, అందరూ కలిసిమెలిసి అన్న మామ అక్క బావ అని చెప్పి ఏ విధంగా అయితే సమాజంలో కలిసిమెలిసిపోతారో కులాలతో సంబంధం లేకుండా, పార్టీ తగాదాలు ఎంత దూరం వెళ్ళిపోతాయో, ఆ ఊర్లో ఒక పెద్ద ఉంటాడు, ఆ పెద్ద చెప్పిన మాట వినాలి, ఆయన చెప్పిన వాళ్ళకే ఓట్లు వేయాలి. ఈ జీవితాన్ని ఆధారంగా చేసుకొని సంధ్య వెలుగు అని నేను పేరు పెట్టి ఒక నవల వేశాను. ఈ రెండు నవలలను కూడా ఒక పబ్లిషర్ పబ్లిష్ చేశాడు. ఆ రోజుల్లో, అంటే నేను చెప్పేది 80 ఏళ్ళ మాట, పేజీకి 3 రూపాయలు ఇచ్చేవాళ్ళు. అంటే రచయితకు ఎంత పారితోషికం వస్తుందో మీకు తెలియాలని చెప్తున్నాను. ఆ తర్వాత నేను చాలామంది కలెక్టర్లను చూశాను. ఇప్పుడు ఈ జీవితంలో కలెక్టర్లను కూడా తయారు చేస్తూ ఉన్నాను సివిల్స్ కోచింగ్ ద్వారా. ఆ కలెక్టర్ దగ్గర బంట్రోతు ఉంటాడు. అతనికి ఒక ప్రత్యేకత ఉంటుంది. అందరి బంట్రోతుల కన్నా కూడా ఇది ప్రత్యేకంగా అతను భావిస్తాడు. అతనికి ఉండేటువంటి లాభ నష్టాలు నేను చెబుతూ, స్వగతాలు మాకు ఉన్నాయి. స్వగతాలు కలెక్టరు చాలామంది కొత్త వాళ్ళు కుర్రవాళ్ళు వస్తారు. ఇతను 30 ఏళ్ళుగా పనిచేస్తున్నా కూడా అతన్ని పెద్దగా పట్టించుకునే వాళ్ళు ఉంటారు, అత్యంత గౌరవంగా చూసేటువంటి వాళ్ళు ఉంటారు. దాన్ని ఆధారం చేసుకొని ఆ క్యారెక్టర్ని హైలైట్ చేస్తూ ఎమ్మెల్యేలు పోతారు, మినిస్టర్లు పోతారు. ఆయన దగ్గర పోయేటప్పుడు ఇతను వాళ్ళని ఏ విధంగా చూడాలి, వాళ్ళు ఇతన్ని ఏ విధంగా చూస్తారని స్వగతలను అది ఒక మాసపత్రికలో స్పెషల్ ఎడిషన్గా వచ్చింది. ఈ 4 నవలల మీద కొలకలూరి ఇనాక్ గారు, శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసరు, ఆయన పర్యవేక్షణలో శ్యామ్ ప్రసాద్ అనేటువంటి ఒక విద్యార్థి ఎంఫిల్ కూడా తీసుకున్నాడు.
ఇన్ని ప్రక్రియల్లో మీరు రాసుకుంటూ చాలా విభిన్నమైన అంశాలని తీసుకున్నారు. అయితే ఇదంతా ఒక ఎత్తు అయితే మీరు ఇప్పుడు మా విద్యార్థి పరిశోధన అన్నారు కాబట్టి మీరు చేసిన పరిశోధనల గురించి చెప్పండి.
నేను బేసికల్గా తెలుగు ఎంఏ చేశాను శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో. 1967కు నా ఎంఏ పూర్తయిపోయింది. స్వర్ణ పతక విజేతగా నేను కందుకూరు ప్రభుత్వ కళాశాలలో అధ్యాపక వృత్తిలో చేరాను. నా దృష్టి పరిశోధన చేయాలి అని చెప్పి అప్పట్లో 5 సంవత్సరాలు పూర్తయితే తప్ప గవర్నమెంట్ సర్వీస్లో ప్రైవేట్గా విద్యార్థిగా వెళ్ళేదానికి వీలు లేదు. లేదు డైరెక్ట్గా వెళదామంటే 5 సంవత్సరాల తర్వాత ఉద్యోగం వస్తుందో రాదో కూడా తెలియదు. నేను పాస్ అయిన మరునాడే నాకు ఉద్యోగం వచ్చింది. ఈ 5 సంవత్సరాలలో నేను చాలా విషయాలను పరిశోధన చేసుకుంటూ కందుకూరు రుద్రకవి అని చెప్పి నేను పనిచేస్తున్నటువంటి కందుకూరుకు సమీపంలో 16వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో ఒక కవిగా ఉన్నటువంటి ఆయన మీద ఆ గ్రామం చింతలపాళెం అని ఒక ఊరు, అక్కడికి వెళ్ళి ఆయన రాసినటువంటి పుస్తకాల మీద నేను పరిశోధన చేశాను. ఆయన 3 పుస్తకాలు రాశారు. నిరంకుశోపాఖ్యానం అనేటువంటి ఒక ప్రబంధం, సుగ్రీవ విజయం అనేటువంటి ఒక యక్షగానం, ఈ యక్షగానం తొట్టతొలి యక్షగానంగా నేను నిరూపించాను. జనార్దనాష్టకము అని చెప్పి ఒక అష్టకం కూడా ఆయన 8 పద్యాలు అయినా కూడా అవి చాలా ఉన్నతమైనటువంటి పద్యాలు అని చెప్పి ఆచార్య పింగళ లక్ష్మీకాంతం గారు చెప్పారు. ఉదాహరణకు, సిరులు మించిన పసిమి బంగారు జిలుగు దుప్పటి జారగా మురువు చూపగా వచ్చినావో చరణ పద్మము మీద కాంతులు తేరగా అని చెప్పి గరుడవాహన ధనుజమర్దన కందుకూరి జనార్దన ఈ రకంగా సాగుతుంది. అది ఆ అష్టక ప్రక్రియ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రక్రియ. ఈ 3 రచనల మీద నేను కందుకూరు రుద్రకవి రాయలవారి ఆస్థానంలో ఈశాన్య పీఠంలో ఉన్నాడు అని చెప్పి కొన్ని శాసనాల ఆధారంగా నేను నిరూపించాను. అది చాలామంది గొప్ప పరిశోధకులు కూడా అంగీకరించారు.
ఇప్పటిదాకా మనం మాట్లాడిన విషయాల్లో చరిత్రకు సంబంధించిన విషయం వచ్చింది కాబట్టి మీరు జీవిత చరిత్రలు కూడా చాలా రాసి ఉన్నారు. ఆ విషయం గురించి చెప్పండి.
ఈ పరిశోధనలో ఇంకొంచెం చిన్న 1-2 పుస్తకాలు కూడా ఉన్నాయి. నన్నయ్య మొదలుకొని దక్షిణాంధ్ర యొక్క కవుల వరకు వచ్చినటువంటి కవుల ప్రకృతి వర్ణనల గురించి చెబుతూ ఓ పెద్ద గ్రంథం అది. దాన్నే థీసిస్గా సబ్మిట్ చేయవచ్చు, కానీ అంతకుముందే ఒక ఆయన దాని మీద రిజిస్టర్ చేసుకున్నారని నేను వేరే తీసుకోవాల్సి వచ్చింది. అది చాలా ప్రసిద్ధమైనటువంటి పుస్తకం, 300 పేజీలు. అలానే రేడియో నాటకాల మీద నేను సీనియర్ ఫెలోషిప్ నాకు కల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తే మొత్తం రేడియోలో వచ్చినటువంటి నాటకాలు, ఆ రోజుల్లో ఈ దృశ్య మాధ్యమాలు లేవు, ఈ ఛానళ్ళు కానీ దూరదర్శన్ కానీ అప్పటికి ఇంకా రాలేదు. 1938 నుంచి మొన్నటి వరకు వచ్చినటువంటి రేడియో నాటకాల యొక్క చరిత్రను నేను పరిశోధన చేసి 2 సంవత్సరాలు అది ఒక గ్రంథంగా ఇచ్చాను. ఆ తర్వాత తెలుగు పత్రికల సాహిత్య సాంస్కృతిక సేవ అని చెప్పి ఒక గ్రంథం రాశాను. అది కూడా కల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు నేషనల్ ఠాగూర్ ఫెలోషిప్ అనే దాని కింద ఆ స్కాలర్షిప్తో నేను చేశాను. ఈ 4 గ్రంథాలు కూడా నా పరిశోధన గ్రంథాలుగా నేను ప్రత్యేకంగా చెప్తూ ఉంటాను.
జీవిత చరిత్రల గురించి చెప్పండి.
జీవిత చరిత్రల విషయానికి వచ్చేటప్పటికి నాకు జీవిత చరిత్రలు రాయటం అంటే ఒక ప్యాషన్. 15 పుస్తకాల దాకా రాశాను. చాలామంది అడుగుతూ ఉంటారు, ఇతరుల జీవిత చరిత్ర రాస్తే దానికన్నా మీ ఆత్మకథ రాసుకోవచ్చు అని. నేను ఆత్మకథ రాసుకున్నాను. ఆకాశవాణి పరిమళాలు అనే పేరుతో ఒక పత్రికలో అది ధారావాహికంగా వచ్చింది. దానికి పేరు ఏం పెట్టాను అంటే అదృష్టవంతుని ఆత్మకథ అని పేరు పెట్టాను. ఎందుకంటే నా జీవితంలో నేను ఎక్కడా కూడా అటు ఉద్యోగరీత్యా కానీ సాహిత్యపరంగా కానీ అవరోధాలను ఎదుర్కొన్నటువంటిది లేదు కాబట్టి అదృష్టవంతుని ఆత్మకథ అని రాశాను. ఇటీవలే అప్పాజోస్యుల విష్ణుభట్ల ఫౌండేషన్ వారు నాకు విశిష్ట జీవన సాఫల్య పురస్కారం అందించినప్పుడు అనంతుని ఆత్మకథ అని చెప్పి నా జీవిత చరిత్ర కూడా రాసుకున్నాను. ఇవే కాకుండా నా మొట్టమొదటి జీవిత చరిత్ర అప్పట్లో రాష్ట్రపతిగా ఉన్నటువంటి వివి గిరి గారు, ఆయన ఎలక్షన్లో నిలబడ్డప్పుడు అటు సంజీవ్ రెడ్డి గారు, ఇటు గిరిగారు నిలబడ్డారు. గిరిగారు స్వతంత్ర అభ్యర్థిగా గెలిచారు. ఆయన జీవిత చరిత్ర నాకు రాయాలనిపించి 1971లో దాన్ని ప్రచురించాను, స్వయంగా వారికి అందించాను కూడా. ఆ తర్వాత మన ప్రకాశం గారంటే నాకు ఒళ్ళు గగురు పొడుస్తుంది. ఆ రోజుల్లో ఆయన చేసినటువంటి సేవలు మనం మరోరానివి. అదేవిధంగా మా తెలుగు తల్లికి మల్లెపూరం అనే రచన చేసినటువంటి శంకరంబాడి సుందరాచార్య జీవిత చరిత్రను రాశాను. దాన్ని తెలుగులో, ఇంగ్లీష్లో కూడా రెండింటిలో వేశాను. ఇంగ్లీష్ పుస్తకాన్ని ద్రావిడ విశ్వవిద్యాలయం వారు, కుప్పం వారు ప్రచురించారు. పింగళి వెంకయ్య మన జాతీయ పతాకాన్ని అందించినటువంటి ఆయనది నేషనల్ బుక్ ట్రస్ట్ వారు మొన్ననే ఆయన శత జయంతి సందర్భంగా వేశారు. దుర్గాబాయమ్మ జీవిత చరిత్ర రాశాను. పుష్పగిరి స్వాముల వారి జీవిత చరిత్ర రాశాను. జమలాపురం కేశవరావు గారు తెలంగాణలో చాలా ప్రసిద్ధ స్వాతంత్ర సమరయోధుడు. ఐఏఎస్ ఆఫీసర్లలో ఏపీవీఎన్ శర్మ గారు అని చెప్పి ఇప్పుడు ప్రజెంట్ తెలంగాణ గవర్నర్ దగ్గర ఆయన అడ్వైజర్గా ఉన్నారు. ఆయన జీవితం నరుని సేవలో నారాయణుడు అని చెప్పి రాశాను. బాలగంగాధర తిలక్ జీవిత చరిత్ర రాశాను. బెజవాడ గోపాలరెడ్డి గారు అటు ముఖ్యమంత్రిగా, కేంద్రంలో మంత్రిగా, గవర్నర్గా పనిచేసినటువంటి వారు. ఇటీవలే వెంకయ్యనాయుడు గారు సూచించిన తర్వాత మనకు మొట్టమొదటి పార్లమెంటులో, అంటే పార్లమెంటు రావడానికి ముందుగా ఉన్నటువంటి దాంట్లో వంగల్లు కోదండరామరెడ్డి గారిని ఉండేవారు సభ్యులుగా. ఆయన జీవిత చరిత్ర కూడా రాశాను. ఈ జీవిత చరిత్రల అన్నింటి మీద శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో పిసి వెంకటేశ్వర్లు పర్యవేక్షణలో కట్టమంచి చంద్రశేఖర్ అనేటువంటి విద్యార్థి పిహెచ్డి తీసుకున్నారు.
నిజానికి మాకు చాలా ఇన్స్పిరేషన్ మాలాంటి యువకులకు.
సినీ నటులు బ్రహ్మానందం గారు నా పుస్తక ఆవిష్కరణ సందర్భంలో అన్నారు, 160 పుస్తకాలు చదవటం గొప్ప, మీరు రాశారు.
నాకు అదే ఆశ్చర్యం వేస్తూ ఉంది, నా అదృష్టంగా భావిస్తున్నాను నిజంగా. అయితే అనువాదాలు కూడా చాలా చేశారు, అనువాదాల గురించి చెప్పండి.
మామూలుగా సినిమాల్లో డబ్బింగ్ ఆర్టిస్టులు ఉంటారు, అట్లా నిలిచిపోతానేమో నాకు అప్పుడు కూడా భయం వేస్తుండేది. ట్రాన్స్లేషన్ చేయటం అంటే నాకు చాలా ఇష్టం కూడా. నేను ఢిల్లీలో ఉంటూ ఉన్నప్పుడు, ఆకాశవాణిలో పనిచేస్తున్నప్పుడు కేంద్ర సాహిత్య అకాడమీ వారు, మీకు తెలిసే ఉంటుంది, ముల్కరాజు ఆనంద్ రాసినటువంటి మార్నింగ్ ఫేస్ అనేటువంటి పుస్తకాన్ని తెలుగులోకి అనువాదం చేశాను.
కూలీ,
ఈ మార్నింగ్ ఫేస్ టైటిల్ని తెలుగులో అనువాదం చేయడానికి కొంచెం ఆలోచించాను. మార్నింగ్ ఫేస్ అంటే తెలుగులో మనం పాచిమోహం అనాలి. పాచిమోహం అనే పుస్తకానికి పేరు పెడితే ఎవడు చదవడు, అందుకని దాన్ని ప్రభాత వదనం అనే పేరుతో అనువాదం చేశాను. దానికి నాకు తెలుగు యూనివర్సిటీ వారు అనువాద పురస్కారం కూడా 1993లో ఇచ్చారు.
అవును,
ఇది వచ్చిన తర్వాత మళ్ళీ కేంద్ర సాహిత్య అకాడమీ వాళ్ళు ఛాయారేఖలు అని చెప్పి అమితావ్ ఘోష్ షాడో లైన్స్ దాన్ని అనువాదం చేశాను.
అమితావ్ ఘోష్.
దానికి నాకు కేంద్ర సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం 2000లో వచ్చింది. ఇవే కాకుండా ఇలపావులూరు పాండురంగారావు గారు రాసినటువంటి వాల్మీకి గ్రంథాన్ని సాహిత్య అకాడమీ వారి కోసరంగా తెలుగులో రాశాను. ఆయన ఉమన్ ఇన్ వాల్మీకి అని రాశారు. దాన్ని నేను రామాయణంలో స్త్రీ పాత్రలను అనువాదం చేశాను. పబ్లికేషన్ డివిజన్ వారి కోసరంగా మదర్ తెరెసా అనేటువంటి పుస్తకాన్ని అనువాదం చేశాను. హీబ్రూ కథలను ఇంగ్లీష్లోకి రాస్తే నేషనల్ బుక్ ట్రస్ట్ వారు అనువాదం చేయమంటే మధుక్షీరాలు అనే పేరుతో చేశాను. అలానే నీరు, చెట్లు, బోధనోపకరణాలు అని చిన్న చిన్న గ్రంథాలు మన ఎన్బిటి వారి కోసం రాశాను.
ఈ మధ్య కాలంలోనే నేషనల్ బుక్ ట్రస్ట్ వారు బాలగంగాధర్ తిలక్ గ్రంథాన్ని అనువాదం చేయమంటే అది అనువాదం చేశాను. ఈ అన్ని అనువాదాల మీద కూడా ఈ కట్టమంచి చంద్రశేఖర్ అనేటువంటి ఆయన ఎంఫిల్ పట్టా పుచ్చుకున్నారు.
అయితే 2000 పై ఆర్టికల్స్ కూడా మన తెలుగులో ఉన్నటువంటి అన్ని పత్రికల్లో ఎక్కడ చూసుకున్నా ప్రచురితమయ్యాయి అండ్ ఇప్పటికీ అవి చాలా ప్రాచుర్యంలో ఉన్నాయి. అయితే ఈ ధారావాహికలు ఏవైతే మీరు రాశారో వాటి గురించి చెప్పండి.
మండలి బుద్ధప్రసాద్ గారు ఒకరోజు అన్నారు, ఆయన ఎప్పట్లోనూ 1964 స్రవంతి పత్రిక చూస్తున్నారట. అందులో నా వ్యాసం చూసి, ఎప్పటి స్రవంతి అండి, 60 సంవత్సరాల నాడు కూడా మీరు రాసింది ప్రచురించారని చెప్పి ఆయన ప్రశంసాపూర్వకంగా ఆయన అన్నారు. మీరు అన్నారు ఈ ధారావాహికలు అనేది ఆకాశవాణికి చాలా ప్రత్యేకత. ఉషశ్రీ రేడియోలో భారతం, రామాయణం, భాగవతం మూడు కూడా ధర్మ సందేహాలు అనేటువంటి కార్యక్రమంలో 12 గంటలప్పుడు మధ్యాహ్నం ప్రతి ఆదివారం కూడా లైవ్ ప్రోగ్రామ్గా ధారావాహికగా చెప్తూ వచ్చారు. ఆయనకు కడప మార్చి కడప నుంచి నన్ను విశాఖపట్నం వేశారు, విజయవాడ వేశారు. అప్పుడు దాన్ని నేను ఏదో ఒక దాన్ని కొత్త దాన్ని చెప్పాలి. ఆయన కంఠం కంచు కంఠం, అద్భుతమైనటువంటి కంఠం. అప్పటికే శ్రోతలు బాగా అలవాటు పడి ఉన్నారు ఆయన చెప్పిన రామాయణ భారత భాగవతాలకు. ఆయన మామూలుగా గ్రామాలన్నిటికీ కూడా వెళ్ళి దాన్ని బాగా ప్రచారం కూడా చేశారు. అప్పుడు నేను ఏదైనా కొత్త సబ్జెక్ట్ తీసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో కవిత్రయంలో ఒకరైనటువంటి ఎర్రాప్రగడ రాసినటువంటి హరివంశాన్ని తీసుకొని దాదాపు 2 సంవత్సరాల పాటు నేను ఆ హరివంశాన్ని ధారావాహికగా ప్రతిరోజు 12 గంటలకు చెప్పేవాడిని. ఓ శిష్యుడు ఉండేవాడు, మల్లాది సూరిబాబుని, మంచి సంగీత కళాకారుడు, మన దగ్గర అనౌన్సర్గా ఉండేవారు రేడియోలో. అది ప్రతిరోజు ఒక అరగంటలో ధర్మ సందేహాలు క్వశ్చన్స్ వస్తాయి. అంటే శ్రోతల దగ్గర నుంచి చాలా ఉత్తరాలు వస్తాయి. శని ప్రదక్షిణ చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోవచ్చా కడుక్కోకూడదా, ఇలాంటివేవో రకరకాల ప్రశ్నలు. వాటికి కూడా నేను సమాధానాలు 10 నిమిషాలు చెప్పి 20 నిమిషాలు కథాభాగం చేశాను. ఈ హరివంశం పుస్తకాన్ని ఉషశ్రీ తమ్ముడు పురాణపండ రాధాకృష్ణమూర్తి అనేటువంటి ఆయన ప్రచారంలోకి తీసుకుని వచ్చి దాదాపు 1,00,000 కాపీలు ప్రింట్ చేశారు.
ఇప్పుడు చూసుకున్నట్లయితే టీవీలో ఈ కార్యక్రమాలన్నీ చేస్తున్నారు, కానీ మీరు ఎప్పుడో ఆల్రెడీ అంతకుముందే రేడియోలో ఇవన్నీ ప్రసారం చేసి మొదలుపెట్టారు. సో చూసుకున్నట్లయితే వ్యాఖ్యానాలు కూడా చేశారు. ఆ వ్యాఖ్యానాల గురించి చెప్పండి.
మామూలుగా తిరుపతి దేవస్థానం వాళ్ళు భారతానికి వ్యాఖ్యానం రాస్తూ నాకు కూడా విరాటపర్వంలో కొంత భాగం అనువాదం చేయమని, దాన్ని వ్యాఖ్యానం చేయమని ఇచ్చారు. అది 14 సంపుటాల్లో మొత్తం మహాభారతం కూడా వాళ్ళు పబ్లిష్ చేసి 2007లో దాన్ని ప్రచురణకు తీసుకుని వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ తిరుపతి దేవస్థానం వాళ్లే ఆంధ్ర మహాభాగవతంలో చతుర్థ స్కందాన్ని నాకు అప్పగించారు. దాన్ని కూడా నేను వ్యాఖ్యానప్రాయంగా వ్రాశాను. ఈ వ్యాఖ్యానాలు అన్నిటిలో కల్లా కూడా గొప్పగా చెప్పుకోవాల్సినటువంటిది రాఘవ పాండవీయం. పింగళ సూరణ అనేటువంటి ఆయన అటు రామాయణార్థము ఇటు భారతార్థం వచ్చేటట్లుగా ఒక గ్రంథం రాశారు. ఒకే పద్యం చదువుతాము, రెండు అర్థాలు మనకు కనిపిస్తాయి. ఆ ఉండేటువంటి దానికి నేను వ్యాఖ్యానం రాశాను. అది చాలా ప్రసిద్ధమైనటువంటి గ్రంథం, చాలా విశేషమైనటువంటిదిగా నేను చెప్పుకుంటూ ఉంటాను.
సో ఇప్పుడు దాకా మీరు రాసిన రచనలో మ్యాగ్నమ్ ఓపస్ లాంటి ఒక పుస్తకం గురించి, లేదంటే మీకు బాగా నచ్చిన ఒక రచన గురించి చెప్పండి.
మామూలుగా ఏ రచయితనైనా లేదా ఏ సినిమా యాక్టర్నైనా మీకు నచ్చిన సినిమా ఏదనో, మీ రచయితను మీకు రచన అంటే కాకిపిల్ల కాకి ముద్దన్నట్టు నేను రాసిన ప్రతి పుస్తకం నాకు బాగానే ఉంటుంది. కానీ నేను శ్రమపడి లోకానికి బాగా ఉపయోగపడేటువంటిది పబ్లికేషన్ డివిజన్ వాడు నా చేత చేయించారు. గత 100 సంవత్సరాల్లో వచ్చినటువంటి ఒక 15 పుస్తకాలు, మంచి పుస్తకాలు తీసుకుని వాటిని సంక్షిప్తం చేసి ఒక్కొక్కటి 25 పేజీలు రాయాలి. మొత్తం 600 పేజీల పుస్తకం అయింది. అది ఏమిటి? కన్యాశుల్కం, వరవిక్రయం, ఇలా ప్రసిద్ధమైనటువంటి గ్రంథాలన్నింటినీ కూడా తీసుకుని రుద్రమదేవి, దైవమిచ్చిన భార్య, ఆ 100 సంవత్సరాల్లో వచ్చిన ప్రసిద్ధమైనటువంటి గ్రంథాలను నేను ఎంచుకొని 25 పేజీలు 25 పేజీలు కష్టం, అది చేయటం కూడా కష్టం. దాన్ని వాళ్ళు 14 భాషల్లో కూడా తీసుకురావాలని చెప్పి అడిగారు. ఇంగ్లీష్లోకి నేనే ట్రాన్స్లేట్ చేశాను, ఇండియన్ క్లాసిక్స్ తెలుగు అని. హిందీలోకి జేఎల్ రెడ్డి గారు చేశారు, ఒరియాలోకి జేకే దాస్ చేశారు. ఇలా 14 భాషల్లోకి తెలుగు గ్రంథాల యొక్క ప్రాచుర్యాన్ని తెలియజేయాలని వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం చాలా అద్భుతమైనటువంటి ప్రయత్నం. ఆ గ్రంథం నేను ఇష్టపడి బాగా కష్టపడి రాసినటువంటి పుస్తకం.
మీరు సివిల్స్ కాంపిటీషన్స్ కోసం కూడా పుస్తకాల్ని రాసినట్టున్నారు అండ్ వాళ్ళకి గైడ్ కూడా చేశారు. ఆ విషయం గురించి చెప్పండి సార్.
నేను 2011లో యూపీఎస్సీలో ఇంటర్వ్యూలో ట్రాన్స్లేటర్ మెంబర్గా వెళ్ళినప్పుడు అక్కడి నుంచి రాగానే ఇక్కడ ఒక ఐఏఎస్ అకాడమీ వారు నన్ను వాళ్ళ ఇన్స్టిట్యూట్కి ప్రిన్సిపల్గా, డైరెక్టర్గా స్వీకరించారు. ఆ పనిచేస్తున్నటువంటి సమయంలో ఇక్కడి నుంచి ఒక పక్షపత్రిక కూడా వచ్చేది. ఆ పక్షపత్రికలో ధారావాహికంగా జయహో అనేటువంటి పేరుతో కొన్ని నేను దాదాపు ఒక 100 వ్యాసాల దాకా వ్రాశాను. తర్వాత యూపీఎస్సీలో నేను మెంబర్గా ఉండటం అనేటువంటిది అనుభవం వల్ల చాలామంది మీరు కూడా ఏదైనా పుస్తకాలు రాస్తే బాగుంటుందని అంటే తెలుగు అకాడమీ వారు పోటీ పరీక్షలు లక్ష్య సాధన అని ఒక పుస్తకం తీసుకొచ్చారు. అదేవిధంగా ఎథిక్స్, ఇంటిగ్రిటీ అండ్ యాప్టిట్యూడ్ అనేటువంటి దాని మీద అది కూడా ఒక ఉత్తమ ప్రమాణ గ్రంథంగా వాళ్ళు తీసుకొచ్చారు. దాదాపు 10 పుస్తకాలు నేను సివిల్స్ వాళ్ళ కోసరంగా వ్రాశాను.
సార్, మీరు 50 ఏళ్ళు మీడియాలోనే గడిపారు సార్. గడిపిన దాంట్లో మీరు ఆల్ ఇండియా రేడియోకి స్టేషన్ డైరెక్టర్గా, అడిషనల్ డీజీగా ఇలా ఉన్నారు. ఈ క్రమంలో ఈ అనుభవాలన్నింటినీ కూడా, అంటే ప్రత్యేకంగా ఆత్మ కథలు రాసుకోవడం వేరు అండ్ ఈ అనుభవాల్ని ముఖ్యంగా రాసుకోవడం వేరు కదా, ఇలాంటిది ఏమైనా రాశారా?
జ్ఞాపకాలు వ్యాపకాలు అనే పేరుతో ఒక ప్రత్యేకమైన గ్రంథం ఒకటి తీసుకొచ్చాను. ప్రసార ప్రముఖులు అని ఒక మంచి గ్రంథం రాశాను. ఇప్పటి వరకు మనకు రేడియో బ్రాడ్కాస్టింగ్లో చాలామంది ప్రముఖులు ఉన్నారు. వాళ్ళందరి గురించి చాలామందికి తెలియదు. 120 మంది ప్రసార ప్రముఖుల జీవిత చరిత్రలను నేను రాస్తే అది పబ్లికేషన్ డివిజన్ వారు ప్రచురించారు, ప్రసార రథసారథులు అనేటువంటి పేరుతో. అలానే ఆకాశవాణి, అలనాటి ఆకాశవాణి అని ఒక పత్రికలో సీరియల్గా వచ్చింది. ఇంగ్లీష్లో రేడియో 2000 అని ఒక పుస్తకం రాశాను.
నేను కేవలం తెలుగులోనే కాకుండా ఇంగ్లీష్లో కూడా రచనలు ప్రత్యేకంగా వ్రాస్తూ వచ్చాను. ఇందాక మీరు అన్నట్లుగా దాదాపు 2000 పరిశోధనాత్మకమైనటువంటి వ్యాసాలు అన్ని దిన వార మాసపత్రికల్లో కూడా వచ్చాయి. ప్రత్యేక సంచికల్లో కూడా నా వ్యాసాలు ప్రత్యేకంగా వచ్చాయి. వీటన్నిటికీ మించి ఒక పత్రికలో ఒక సంవత్సరం పాటు తలపుల తలుపులు అనే పేరుతో నేను ఇంటర్వ్యూ చేసినటువంటి, ఇప్పుడు ఇవాళ మీరు నన్ను ఎట్లయితే ఇంటర్వ్యూ చేస్తున్నారో నేను చాలామంది ఇందులో బొమ్మలు చూస్తేనే మీరు ఆశ్చర్యపోతారు. వాళ్ళందరినీ గురించి నేను ఒక ప్రత్యేకమైనటువంటి ధారావాహిక ప్రతి వారం నడుపుతూ ఉండేది. ఒక వారపత్రికలో అది దాదాపు సంవత్సర కాలం పాటు నడిచింది.
మీరు ఎన్నో అష్టావధాన కార్యక్రమాల్లో పాల్గొని ప్రత్యేకంగా మీరు అక్కడ ఉన్నారు. ఆ అనుభవం గురించి మాతో పంచుకోండి.
నేను 20వ ఏట అవధానాలు ప్రారంభం చేశాను. ఈ అవధానం అనేది తెలుగు సాహిత్యానికే ప్రక్రియ, ఇతర భాషల్లో ఎక్కడ కూడా లేదు. దాదాపు 10 సంవత్సరాల పాటు నేను ఈ అవధానాలు వివిధ ప్రాంతాలలో, బెంగళూరు మొదలైనటువంటి పట్టణాల్లో కూడా చేశాను. అప్పుడు నేను ఒక సందర్భంలో చెప్పిన పద్యం నాకు గుర్తుకొస్తుంది. వ్యవధానం విసుమంతలేని కవితా వ్యాసంగముల్ తెలుగులో అవధానంబని ఆశుధారయని అభ్యాసంబుగా వింతురు అందవధుల్ ధోరణ ధోరణీ సహిత ధారణ ధోరణీ సహిత సజ్జస్ఫూర్తులు ఈనాటి మా అవధాన ప్రతిభా ప్రదర్శనము రమ్యం బౌత ఆద్యంతమున్. మనం మొట్టమొదట్లో వచ్చినటువంటి ప్రేక్షకులను ఉత్తేజపరిచేటువంటి కొన్ని మాటలు చెప్పాలి. అష్టావధానం అనేది చాలా కష్టమైనటువంటి ప్రక్రియ. 8 మంది పృచ్ఛకులకు మనం సమాధానాలు చెప్పాలి. ఈ విధంగా ప్రసిద్ధమైనటువంటి పండితులు కూడా నాకు పృచ్ఛకులుగా వ్యవహరించారు. అదొక గ్రంథంగా కూడా నేను అవధాన పద్మ సరోవరం అనేటువంటి పేరుతో ప్రచురించాను. అది నేను ఆటా సభలకు వెళ్ళినప్పుడు ఫ్రిమాంట్లో గొల్లపూడి మారుతీరావు గారు ఆ గ్రంథాన్ని ఆవిష్కరణ చేశారు.
మీరు చేసిన పరిష్కరణల గురించి కూడా చెప్పండి సార్.
నేను పాత రోజుల్లో ఉన్నటువంటి గ్రంథాలను మనం పరిష్కారం చేయటం అనేది ఒక పని. తాటాకు పుస్తకాల్లో ఉన్నటువంటి వాటిని నేను తెలుగులో తీసుకుని వచ్చి రుక్మాంగద చరిత్ర అని సరస్వతి మహల్ లైబ్రరీ వాళ్ళు నన్ను అడిగారు. వారి కోసరంగా నేను ఈ రుక్మాంగద చరిత్రను పరిష్కరణ చేశాను. అదేవిధంగా నిరంకుశోపాఖ్యానాన్ని, సుగ్రీవ విజయాన్ని దీన్ని కూడా నేను పరిష్కరణ చేశాను. ఈ పరిష్కరణలో వచ్చేటువంటి ఇబ్బంది ఏమిటి అంటే ఎక్కడైనా శిథిలమైపోయి ఉంటే ఆ పద్యాలు పూరించటం, లేదా ఆ గ్రంథానికి కావాల్సినటువంటి ఉపపత్తులన్నింటినీ కూడా మనం సమకూర్చటం, అది ఒక పరిష్కరణ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి విభాగం. మాల్యాద్రి స్థల పురాణం అని చెప్పి వ్యాసుడు రాశారు అని చెప్పేటువంటి ఒక గ్రంథం లభిస్తే దానికి అనువాదం చేసి ఆ గ్రంథం కూడా ప్రచురించాం. 30 సంవత్సరాలుగా నేను తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఉత్సవాలకు, బ్రహ్మోత్సవాలకు, శ్రీశైలంలో శివరాత్రి ఉత్సవాలకు, అదేవిధంగా భద్రాచలంలో రామ కళ్యాణ ఉత్సవాలకు కూడా 30 సంవత్సరాలుగా ప్రత్యక్ష వ్యాఖ్యానం చేయడం అనేది ఒక స్పెషలైజ్డ్ ఆర్ట్. అది దాంట్లో నేను ఒక సభ్యుడిగా ఉంటూ వచ్చాను. ఎస్విబిసి ప్రారంభకుల్లో కూడా నేను ఒకడిని. ఎస్విబిసి కళ్యాణోత్సవాలకు కూడా ఈ కామెంటరీలు బ్రహ్మోత్సవాలకు ఇవ్వటం అనేది ఒక ప్రత్యేక అనుభవంగా నేను భావిస్తాను.
విన్నారు కదండి ఈరోజు మన అక్షరం అతిథి డాక్టర్ are Anantha Padmanabharao గారు మాట్లాడిన విషయాలు. ఆయన నుంచి ఎన్నో తెలుసుకున్నాము, ఎన్నో నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. మరో అక్షరం కార్యక్రమంలో మరో అతిథితో కలుద్దాం. అంతవరకు సెలవు.